రైతు సోదరులకు నమస్తే. మనం ఈరోజు తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం అనే విలేజ్లో ఉన్నాం. ఇక్కడ అబ్బు డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు అబ్బు గారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. తన దగ్గర ఎలాంటి గేదెలు ఉన్నాయి, గేదెల్ని ఎంత రేటుకు సప్లై చేస్తారు, సో ఎన్ని జాతుల గేదెలు ఉన్నాయని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అబ్బు గారు ఉన్నారు. అబ్బు గారు నమస్తే, చెప్పండి, ముందుగా మన దగ్గర ఎన్ని జాతుల గేదెలు ఉన్నాయండి?
నమస్కారం అండి. మా దగ్గర అయితే ఎప్పుడు 30-40 గేదెలు ఉంటాయి సార్ మా డైరీలో.
ఉమ్, ఉమ్,
మాది అబ్బు డైరీ ఫామ్ అండి. మా దగ్గర ఎప్పుడు కూడా నెంబర్ 1 గేదెలు ఉంటాయండి.
ఓకే.
అందులో జాతుల విషయానికి వస్తే ముర్రా, జాఫర్వాడి క్రాసింగ్, బన్నీ గేదెలు ఉంటాయండి.
ఉమ్, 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 ఉమ్,
ఈ మధ్యన ఎక్కువ బన్నీ గేదెలు అడుగుతూ ఉన్నారు రైతులు, అందుకని బన్నీ గేదెలు కూడా లోడ్లు తీసుకురావడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
మా దగ్గర పాలు విషయానికి వస్తే రోజుకి 12 నుంచి 14 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయండి.
ఉమ్, ఉమ్. అబ్బు గారు, అవన్నీ మళ్ళీ మాట్లాడుకుందాం.
ఓకే సార్.
మీరు ఎన్ని సంవత్సరాలు ఈ ఫీల్డ్లో ఉన్నారు మీరు?
ఇది మూడో తరం నుంచి సార్. మా తాతయ్య గారు, నాన్నగారు, నేను మూడు తరాలు చేస్తున్నామండి.
ఉమ్, ఉమ్. అంటే మీరు ఈ గేదెలను ఎక్కడి నుండి కొనుక్కురావడం జరుగుతుందా, లేకుంటే మీరే బ్రీడర్ తయారు చేయడం?
అవును అవును సార్, మేమైతే హర్యానా నుంచి తెస్తున్నామండి.
ఆ. ఉమ్,
హర్యానా నుంచి తెచ్చి ఇక్కడ 3 నెలలు 4 నెలలు సూడి గేదెలు తెస్తామండి. అక్కడి నుంచి తెచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న రైతులకు ఇస్తామండి మేపడానికి.
ఉమ్, ఉమ్,
అంటే ఈ డెలివరీకి రెడీగా ఉన్న గేదెలు మన ఫామ్లో తీసుకొచ్చి ఇక్కడి నుంచి సేల్స్ అనేది పెడతామండి.
ఉమ్,
గతంలో డైరెక్ట్గా తెచ్చేవాళ్ళండి హర్యానా నుంచి.
ఉమ్,
డైరెక్ట్గా తెస్తే ఏమయ్యేదంటే ఆ గేదెలు మన వాతావరణం సెట్ కాక టైం పట్టేదండి.
ఉమ్, ఉమ్,
అందుకని ఇప్పుడు ఏంటంటే 3 నెలలు 4 నెలలు సూడి తెచ్చి ప్రెగ్నెంట్ తెచ్చి డెలివరీ అయ్యే టైంకి మా షెడ్లో తెస్తాం.
ఉమ్. అంటే అక్కడ మీరు కొనుక్కొచ్చేటప్పుడు అక్కడ సూడిగా ఉన్న వీటిని కొనుక్కొస్తారంటారు.
పరిస్థితి చేయించుకుని తెస్తామండి.
Okay okay.
3 నెలలు 4 నెలలు సూడి పరిస్థితి చేయించుకుని తెస్తామండి.
ఎలాంటి పనులు ఉంటాయి అసలు ఈ డైరీ ఫామ్లో?
ఈ డైరీ ఫామ్లో అయితే అండి బర్రెలండి బన్నీ ఉంటుంది సార్, ముర్రా ఉంటుంది, జాబర్ రోడ్ క్రాసింగ్ ఉంటుంది సార్.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే. ఈ జాతులు ఓకే, పనులు ఎలాంటి పనులు ఉంటాయి? అంటే నిత్యం ఎలాంటి పనులు ఉంటాయి ఈ డైరీ ఫామ్లో?
నిత్యం అంటే అండి ఉదయాన్నే లేచి మనం గేదెల దగ్గర శుభ్రం చేసుకోవాలండి.
ఉమ్, ఉమ్,
తర్వాత శుభ్రం గేదెలు కడుక్కొని పాలు తీసుకోవాలండి.
ఉమ్,
తర్వాత గడ్డి వేసుకోవాలి, దాణాలు పెట్టుకోవాలండి.
ఉమ్, ఉమ్.
ఆ పని కంటే ఎక్కువైతే పనులే ఉండవండి గేదెల దగ్గర.
మన దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి?
మన దగ్గర అయితే 40 గేదెలు ఉన్నాయి సార్.
40 గేదెలు. ఈ 40 గేదెలకు గాను ఎంతమంది పనులు అవసరమై ఉంటుంది?
మేము 40 గేదెలకి అయితే అండి బీహార్ వాళ్ళు అయితే నలుగురు కావాలి సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
బీహార్ వాళ్ళు అయితే. అదే మామూలు మన ఆంధ్ర వాళ్ళు గట్రా అయితే 6 7 పడతారండి.
ఉమ్,
వాళ్ళకైతే సీనియర్టీ ఉందండి గేదెల్లో.
ఉమ్.
వాళ్ళ గేదె ఒక మనిషి వచ్చి 10 గేదెలకి పాలు తీసి గేదెల్ని శుభ్రం చేస్తారండి.
చేయగలుగుతారు. అవును, వాళ్ళకి ఇప్పుడు ఏ టైంలో ఎలాంటి పనులు చేయాలి వాళ్ళు అదే పని మీద ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది.
చేయాలని వాళ్ళు అదే పనిగా వాళ్ళు బాగా అలవాటు ఉందండి వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
మన ఆంధ్ర వాళ్ళకంటే బీహార్ వాళ్ళు పాలు తీయడంలో కానీ గేదెలను మెయింటైన్ చేయడంలో కూడా మంచి అలవాటు ఉందండి వాళ్ళకి.
ఉమ్,
ఒకవేళ సప్లైకి ఎవరికైనా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఉంటే బీహార్ వాళ్ళు మన తెలిసిన వాళ్ళు ఉన్నారండి, వాళ్ళని మేము సప్లై చేస్తాం.
ఉమ్. అంటే గేదెలతో పాటు వర్కర్లను కూడా మీరు సప్లై చేయాలి.
వర్కర్ కూడా మేము సప్లై చేస్తామండి.
ఎట్లా ఉంటుంది అసలు ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది? వర్కర్లకు ఎలా ఉంటుంది? అంటే నెలకి ఎలా ఇస్తారు, రోజు లెక్కన ఎలా ఇస్తారు అసలు?
16,000 నుంచి 18,000 ఉందండి మనిషికి.
ఉమ్, ఉమ్,
ఒక మనిషికి వచ్చి 16 నుంచి 18,000 మధ్యలో ఉందండి జీతం నెలకు వచ్చి.
ఉమ్, ఉమ్.
అంటే ఈ మధ్యలో బాగా మోసాలు చేయడం జరుగుతుంది. అంటే మేము మీ డైరీ ఫామ్లలో పనిచేస్తాము, మేము వస్తాం, మాకు కిరాయి ఇవ్వండి అని చెప్పేసి అమౌంట్ కొట్టించుకోవడం నాతోటి చాలా మంది రైతులు చెప్పడం నేను విన్నా.
అవును.
అమౌంట్ కొట్టించుకుంటారు, తర్వాత ఆ ఫోన్ లిఫ్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి. అసలు ఎట్లాంటి వాళ్ళని నమ్మాలి?
అయితే మీరు అన్నది కూడా వాస్తవేనండి. మాకు కూడా ఫోన్ చేస్తారండి కొంతమంది, అన్న మీకు వర్కర్ కావాలంటే మా దగ్గర ఉన్నారు, మేము పంపిస్తామన్నా, ఛార్జీలకు 2000 కొట్టండి అంటారు.
ఉమ్, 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 ఉమ్. అవును, చేయరు.
తర్వాత ఫోన్లు ఇచ్చారు. అది ఒక రకమైన మోసం జరుగుతూ ఉందండి.
ఉమ్, ఉమ్,
అలా కాకుండా అందుకని మా దగ్గర నుంచి అయితే మీకు భరోసా ఉండదు రైతులకి.
ఉమ్. అవును.
మేము మాకు ఎప్పటి నుంచో అలవాటు ఉంది కాబట్టి మాకు కొంతమంది ఇంతవరకు గతంలో పెట్టిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా మేము తీసుకొస్తాం కాబట్టి ఎటువంటి మోసం జరగదండి.
ఉమ్, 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 ఉమ్.
కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా మనుషులు కావాలంటే నా నెంబరు స్క్రీన్ మీద ఉంటుంది, కాంటాక్ట్ చేస్తే నేను పురమాయిస్తానండి.
ఓకే.
మీకు ఎటువంటి అడ్వాన్స్ ఏమి ఇవ్వవసరం లేదు.
అయితే
మనిషి అక్కడికి వచ్చిన తర్వాత జీతం ఇచ్చేయాలండి.
ఓకే, అయితే కొత్తగా ఈ రంగంలోకి రావాలనుకునే రైతులు ఎలాంటి జాతి గేదెలను ఎన్నుకుంటే బాగుంటుంది?
అయితే మనకి ఇప్పుడు ఏంటంటే అండి, ఇంతవరకు గ్రేడెడ్ గేదెలు అనేవి ఎక్కువ ఉండేయండి ఇంతవరకు, అంటే ఒక 20 సంవత్సరాల కిందట.
ఉమ్, ఉమ్. అవును అవును
ఈ మధ్యన మంచి బ్రీడ్ తయారవుతుందండి.
అవును.
హర్యానాలో ముర్రా కానీ, జాఫర్బాడి క్రాసింగ్ కానీ, బన్నీ కానీ.
ఉమ్, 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 ఉమ్,
అయితే జాఫర్బాడి ఒరిజినల్ గేదె సెట్ కాదండి, ఎందుకంటే అది ఒక ఈత అయిన తర్వాత రెండో ఈత కట్టు వరకు కొత్తలేదండి, ఫెయిల్యూర్ అవుతుంది.
ఉమ్. అవును. ఉమ్,
అదే క్రాసింగ్ తీసుకోవాలండి, జాఫర్బాడి క్రాసింగ్.
ఉమ్, ఉమ్,
ముర్రా అయితే నెంబర్ 1 అండి. బన్నీ కూడా ఈ మధ్యన బాగా సెట్ అవుతుందండి.
ఉమ్,
ఆ మూడు జాతుల్లో మనకి ఏది తీసుకున్నా కానీ మనకి రైతుకి ఎటువంటి ఇబ్బంది ఉండదు సార్.
ఉమ్. అసలు ఏంటి తేడా? ఈ మూడు జాతుల మధ్య ఉన్న తేడా ఏంటి అసలు?
తేడా అంటే ఏంటండి, ఇప్పుడు బన్నీ అని జాతులు వేరండి అంతే తప్ప తేడాలు అయితే ఉండవు.
ఉమ్, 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 ఉమ్,
జాఫర్వాడి అనేది 1 లీటర్ పాలు ఎక్కువ ఇస్తుందండి ముర్రా మీద పాలు, అది హెవీగా ఉంటుంది గేది. నెంబర్ 1 అయితే క్రాసింగ్ అయితే కొంచెం దాని మీద చిన్నగా ఉంటుందండి. ఇది ముర్రా గేది 7 7 14 ఇచ్చింది అనుకోండి, అది 16 లీటర్లు ఇస్తుందండి పాలు.
ఉమ్, ఉమ్.
అది తేడా అండి.
అంటే ఈ నెంబర్ 1కి క్రాసింగ్కి ఏం తేడా ఉంటుంది? ఎలా గుర్తుపట్టాలి ఒక రైతు?
అయితే నెంబర్ 1 అనే దానికి పెద్ద కొమ్ములు ఇలా ఉండి వెనక్కి బాగా పెద్దగా ఉంటాయండి.
తిరుగుతాయి. ఉమ్, ఉమ్,
దానికి క్రాసింగ్ అనేది ఇదిగో సార్, ఇది చూడండి ఇక్కడ, ఇది క్రాసింగ్ అండి, ఇది జాఫర్వాడి క్రాసింగ్ అండి.
ఉమ్. ఇది క్రాసింగ్. ఓకే ఓకే.
ఇది ఇలా తెలుస్తుంది అన్నమాట అండి.
ఆ,
ఇదే నెంబర్ 1 అయితే ఈ కొమ్ము ఇంకా పెద్దగా ఉండి ఇలా వెనక నుంచి వస్తుందండి, రౌండ్ తిరిగి వస్తుందండి వెనక్కి, ఇంకా దలసరిగా ఉంటుంది కొమ్ము.
ఓకే, రౌండ్ తిరుగుద్ది. ఉమ్, ఉమ్.
ఇది క్రాసింగ్ అండి.
కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళు జాఫరాబాద్ని ఎంచుకుంటే బాగా.
క్రాసింగ్ ఎంచుకోవాలండి. జాఫర్వాడి నెంబర్ 1 అయితే సెట్ అవుతుందండి.
జాఫరాబాద్లో నెంబర్ 1 కాదు, సెకండ్ క్వాలిటీ అంటే క్రాసింగ్ తీసుకోవాలి.
క్రాసింగ్ తీసుకోవాలండి.
ఎంత పాలిస్తుంది రోజువారీగా?
రోజువారీగా ఇప్పుడు చాలామంది ఇక్కడ ఆంధ్రాలో యూట్యూబ్లు గత 4-5 సంవత్సరాల నుంచి జరుగుతున్నాయండి.
ఉమ్, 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 ఉమ్.
రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి అంటే యూట్యూబ్లో వేస్తూ ఉన్నారు.
అవును.
తర్వాత మోసం, ఆంధ్రాలోనే పెద్ద మోసం డైరీలు, అక్కడ పోవద్దని చెప్పి చాలామంది కామెంట్లు కానీ జనాలు కానీ చెప్తూ ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్.
అయితే అందరూ మోసం చేస్తారని చెప్పను, నేను మోసం చేస్తానని చెప్పను కానండి.
అవును, అందరూ అలా ఉండాలి. ఉమ్,
ఒక రైతు ఎవరైనా గేదెలు తీసుకునేటప్పుడు గేదెలు కొనకుండా ఒకసారి ముందు వచ్చి డైరీలు అన్నీ కూడా చెక్ చేసుకోమనండి.
ఉమ్, ఉమ్. అవును.
అంటే ఇక్కడ ఎవరికి డైరీలు ఉన్నాయి, ఎవరు దళారులు ఉన్నారు ముందు చెక్ చేయమనండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళకు ఒక ఐడియా వస్తుందండి.
ఉమ్,
ఓహో, ఇక్కడ ఒక 20 వీడియోలు ఉన్నాయనుకోండి, ఇక్కడ అందులో ఎంతమందికి డైరీ ఉన్నాయి వాళ్ళకి క్లారిటీ వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్,
అప్పుడు చూసుకున్న తర్వాత వాళ్ళు అప్పుడు 10 రోజులు 15 రోజులు పోయిన తర్వాత వచ్చి పలానా డైరీలో బాగుంటాయని చెప్పి గేదెలు తీసుకోవడం అయితే రైతులకి మంచి అండి, మంచిగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అంతేకాని డైరెక్ట్గా వచ్చేసి ఎక్కడో ఇక్కడ దళాల దగ్గరకు వచ్చో లేదా ఇంకో దగ్గరకు వచ్చి మోసపోవడం కాదండి. మన దగ్గర ఒరిజినల్గా ఉంటుందండి. ఎప్పటి నుంచో మా డైరీ ఉంది. లొకేషన్ కూడా చూసుకోవాలండి. యూట్యూబ్లో చూసే రైతులు ఎవరైనా, నేను వీడియో పెడతా ఉన్నాను మీకు. నా వీడియోలో ఒకే లొకేషన్ నుంచి ఎన్ని వీడియోలు వస్తే అన్ని వీడియోలు ఈ లొకేషన్ నుంచి వస్తాయండి. మిగతా కొంతమంది ఉన్నారండి, ఈసారి ఈ వీడియో ఇక్కడ పెడితే వేరే వీడియో ఇక్కడ వేరే వీడియో వస్తూ ఉంటుంది. అవి ఫేక్ అని చెప్పి గుర్తించాలి రైతులు. మరి వాళ్ళు మోసపోతే మనం ఏం చేయలేమండి. వాళ్ళు వచ్చి చూసుకోవాలండి. ఇప్పుడు 10 లక్షలు పెట్టుబడి పెట్టేటప్పుడు మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఎవరి దగ్గర క్వాలిటీ ఉన్నా, ఎవరైతే నిజాయితీగా ఉంది అని వాళ్ళు చెక్ చేసుకుని తీసుకోవాలండి.
అవును. జాఫరాబాద్ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా వేరే జాతులు అంటే ఆ జాతి కొన్ని ఆ జాతి కొన్ని పెట్టుకుంటే బాగుంటుందా, మొత్తం ఒకటే రకం పెట్టుకుంటే బాగుంటుందా?
లేదు సార్, అంటే మీరు అన్నట్టు ఒక 10 గేదెలు తీసుకునే వాళ్ళు ఉన్నాయి, 3 మూళ్ళు అంటే ముర్రా, బన్నీ, జాఫరాబాద్ క్రాసింగ్ అలా తీసుకుంటే వాళ్ళకి డెవలప్ వస్తుంది బాగా.
అంటే ఈ 10 కూడా ఒకటేసారి తీసుకోవాలా? సో ఫస్ట్ 3 తీసుకొని రోజుల తర్వాత ఇంకో కొన్ని తీసుకుంటే బెటర్ అంటారా?
అంటే ఒక 10 గేదెలు తీసుకునే రైతులు అంటే అలాగని కాదండి, ఒక్కొక్కరు 20 గేదెలు కావాలనుకుంటారండి.
అవును.
20 కావాలన్న వాళ్ళు 10 తీసుకోవాలండి ఒకసారి. ఈ 10 ఒక 5-6 నెలలు అయిన తర్వాత ఇంకో 10 తీసుకుంటే వాళ్ళకి రన్నింగ్ ఉంటుందండి.
ఒకసారి 10, ఒకసారి 5, ఒకసారి 5 ఇట్లా ఎందుకు తీసుకోమని చెప్తారు?
అలా ఎందుకు తీసుకోమంటున్నాం అంటే అండి, ఒకేసారి 20 గేదెలు తీసుకున్నారనుకోండి, ఆ 20 గేదెలు ఒకేసారి ఉట్టిపోతాయండి. అప్పుడు మళ్ళీ అన్నీ మార్చేసి మళ్ళీ కొత్త గేదెలు తీసుకోవాలి.
అవును.
అలా కాకుండా 10 తీసుకున్న తర్వాత ఒక 2-3 నెలలు గ్యాప్ తీసుకున్న ఒక 5 తీసుకున్నారనుకోండి, ఇవి తగ్గుతున్నాయి అనకపోతే అవి రన్నింగ్లో ఉంటాయండి. అలాగా సంవత్సరం పొడుగు కూడా రైతుకి మిల్క్ అనేది తగ్గకుండా రన్నింగ్లో రొటేషన్ అవుతూ ఉంటుంది. అందుకని చెప్పి గ్యాప్ తీసుకుని తీసుకుంటే మంచిగా ఉంటుంది.
ఎప్పుడు ఒక 10 తీసుకున్నావు అనుకో, తర్వాత ఒక 5, తర్వాత ఒక 5, ఈ 10 నువ్వు ఇంకిపోయే టైంకి ఇంకో 5 పాలు రన్నింగ్ వస్తాయి.
అవును సార్, రన్నింగ్లో వస్తాయండి. ఇంకొక 5 అమ్మ మన డెలివరీకి మళ్ళీ సూడు కట్టి ఉంటాయండి. అప్పుడు మనకి ఏమవుతాయంటే ఈ 10 ఉన్న 10 మొత్తం ఒట్టిపోయేటప్పటికి ముందు తీసుకున్న 10 మళ్ళీ రన్నింగ్లోకి వస్తాయండి.
మళ్ళీ రన్నింగ్స్. అవునవును.
అప్పుడు రైతుకి విడిగా ఖాళీగా మేపకుండా రొటేషన్లో ఉంటారు.
అంటే గేదెల సప్లై వరకేనా లేకుంటే మిల్క్ సప్లై కూడా ఏమైనా చేస్తారా?
మిల్క్ సప్లై ఏముండదు సార్, మనకి లోకల్గా కేంద్రం ఉంటుందండి మా ఊళ్ళో, వారు రైతులకు ఇచ్చేస్తాం, కేంద్రం ఇచ్చేస్తామండి పాలు. మన దగ్గర అంతమని వెళ్తా వస్తూ ఉంటాయి కాబట్టి మిల్క్ అనేది డైలీ ఉండదు సార్. ఉండే రోజున ఒకసారి 100 లీటర్లు ఉంటాయి, ఒకసారి 50 లీటర్లు ఉంటాయి, ఒకసారి 10 లీటర్లు ఉంటాయి మా దగ్గర అయితే.
అవును.
మేము సేల్స్ కాబట్టి వెళ్తా వస్తూ ఉంటాయండి.
ఈ జాఫరాబాద్ ఉంటుంది, మీ కాడ ఇంకో వేరే గేదెలు ఉన్నాయి కదా, రేట్లో ఏది అంటే ఒక రైతుకి, కొత్తగా స్టార్ట్ చేసుకునే రైతుకు ఏది తీసుకుంటే బెటర్ అంటారు అంటే రేట్ పరంగా?
అవును సార్. రేట్ పరంగా అయితే మూడు ఒకేలా ఉంటాయి సార్. బన్నీ కానీ, జాఫరాబాడీ క్రాసింగ్ కానీ, ముర్రా కానీ మూడు కూడా ఒకేలా ఉంటాయి రేట్లు. మన దగ్గర ఉన్న రేట్లు ఏంటంటే ఇప్పుడు వర్ష గేదెకి మీద ఒక 20,000 10,000 తగ్గినాయండి రేట్లు. ఇంతవరకు 1,50,000 ఉన్న గేదె ఇప్పుడు 1,30,000కి వచ్చింది. ఇంతవరకు 1,30,000 ఉన్నది ఇప్పుడు 1,10,000కి వచ్చిందండి. ఇప్పుడు అందుకని ఏంటంటే ఇప్పుడు మా షెడ్లో 40 గేదెలు ఉన్నాయండి. రైతు వచ్చిన రైతు ఎవరైనా సరే 1,30,000కి ఒక్క రూపాయి కూడా ఎక్కువ పెట్టవసరం లేదండి. వాళ్ళకి నచ్చిన గేదె 40 గేదెలు నచ్చిన గేదెని తీసుకొని 1,30,000 ఇస్తానంటే నేను చేయడానికి రెడీగా ఉన్నాను సార్.
ఏదైనా 1,30,000 నీకు నచ్చిన బర్రెని తీసుకెళ్ళు.
1,30,000 అండి, నచ్చింది తీసుకెళ్ళచ్చు.
ఇంతకుముందు ఎంత ఉండేది?
ఇంతవరకు అయితే 1,50,000 ఉండేదండి అది. ఇప్పుడు 1,30,000 నచ్చిన గేదె తీసుకుంటే 1,50,000 ఉండేది, ఇప్పుడు 1,30,000 అండి. అంటే మన దగ్గర రేట్లు ఏంటంటే 90 నుంచి 1,30,000 మధ్యలో ఉంటాయండి.
ఎందుకు తగ్గడానికి కారణం ఏమై ఉంటుంది?
అంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి సీజన్ అండి గేదెలకి, సీజన్ కాబట్టి ఎక్కువ గేదెలు తయారవుతూ ఉంటాయండి.
సీజన్. అవును. ఒక 20 గేదెలు కొనాలనుకుంటాడు ఒక రైతు.
అవునండి,
సో 20 గేదెలకైనా 20 లక్షలు.
అవును సార్,
20 లక్షలు పెట్టుబడి పెట్టలేని రైతులు కూడా ఉంటారు.
అవునండి
సో వాళ్ళకి బ్యాంక్ నుండి ఏమన్నా సబ్సిడీ లాంటివి, లోన్స్ లాంటివి ఏమన్నా ఉంటాయా?
ఇస్తున్నారు సార్. ఇప్పుడు అందరూ కూడా చాలామంది 100కి 60 మంది ఇలా లోన్ల మీద వెళ్తున్నారండి. బ్యాంక్ లోన్ ఇస్తుందండి, గేదెల డైరీ ఫామ్కి లోన్ ఇస్తుందండి. వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ ఊళ్ళో బ్యాంకులో మేనేజర్లతో మాట్లాడుకుని బ్యాంక్ లోన్ ఇస్తున్నాను. మేము కొటేషన్ కట్టేమంటే మా డైరీ నుంచి లెటర్ ఇస్తానండి ముందుగా. వాళ్ళకి ఏం తీసుకోకుండా కూడా నేను రైతులకి లెటర్లు ఇవ్వడం జరుగుతుందండి. మాకు ఆ అమౌంట్ కూడా చెక్కు మా ద్వారాగానే వస్తుంది ముందు. ఆ చెక్ వచ్చిన తర్వాత రైతులు మా దగ్గరికి వచ్చి డైరీలో గేదెలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అలా చాలా మంది చేయడం జరిగిందండి.
అయితే ప్యాకెట్ పాల వల్ల చాలా ఈ మధ్య బాగా అవేర్నెస్ బాగా వచ్చింది.
అవును సార్,
ప్యాకెట్ పాలు తాగితే ఆరోగ్యానికి హానికరం అని చెప్పేసి బాగా యూట్యూబ్స్లలో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా బాగా అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తున్నారు.
అవును సార్, అవును,
దాని ద్వారా ఈ గేదెల పెంపకం కూడా బాగా పెరిగింది. కొత్తగా వచ్చే ఈ రంగంలోకి వచ్చే ఎక్కువ శాతం యువకులు ఎక్కువ శాతం వస్తున్నారు.
అవును సార్,
హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబులు కూడా వదిలిపెట్టి ఈ రంగంలోకి రావాలనుకుంటున్నారు.
అవును సార్, అవును సార్.
సో వాళ్ళ కొత్తగా వచ్చే వాళ్ళకి అసలు షెడ్ ఎలా తయారు చేసుకోవాలి, సో షెడ్ వేసుకున్న తర్వాత వాటికి వాటర్ ట్యాంకులు ఎలా ఉంటాయి, వీటికి ఫీడ్ ఎలా ఉంటుంది, ఓవరాల్గా ఎలా స్టార్ట్ చేసుకోవాలంటారు?
ఇప్పుడు మనకి గేదెలు తీసుకునే గేదెలు పెట్టండి ఆ రైతు. ఇప్పుడు చాలామంది మీరు అన్నట్టు యువకులందరూ కూడా ఎక్కువ డైరీ ఫామ్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు డిగ్రీలు చేసుకొని చదువుకున్న తర్వాత ఉద్యోగాలకు 20,000 25,000 జీతం ఇస్తూ ఉన్నారండి.
ఉమ్, అవును.
వాళ్ళ దగ్గర నెల రోజులు పనిచేసిన తర్వాత మనకి ఏదైనా పెళ్ళికైనా లేకపోతే మంచికైనా చెడ్డకైనా వెళ్ళడానికి వాళ్ళ పర్మిషన్ ఇవ్వకపోవడం, తర్వాత మనం 24 hours job permission ఉంటే ఆ 20,000 మనకి మెయిన్ సరిపోవడం లేదని చెప్పి చాలామంది ఏం చేస్తున్నారంటే ఎవరి దగ్గర మనం పని చేయడం ఎందుకు, మనకు ఒక ఎకరం అరెకరం పొలం ఉంది, ఆ పొలంలో గడ్డి వేసుకొని ఒక 4 గేదెలు 5 గేదెలు కొనుక్కొని మన ఇంటి దగ్గర మనం వ్యాపారం చేసి 10 మందికి మీరు అన్నట్టు పాలు కల్తీ పాలు అవి జరుగుతున్నా కూడా మంచి పాలు ఇవ్వాలనే ఉద్దేశంతో చాలామంది ముందుకు రావడం జరుగుతుంది సార్.
ఉమ్, ఉమ్, అవును.
అయితే ఏంటంటే అండి, ఇప్పుడు షెడ్ వేసుకోవడం అంటే అండి, ఒక 5 గేదెలు తీసుకున్నట్లు అయింది అనుకోండి, ఒక 4 సెంట్లు 3 సెంట్లలో షెడ్ సరిపోతుందండి.
ఉమ్, ఉమ్,
అది ఒక 10 గేదెలు అయిందనుకోండి, ఒక 5-6 సెంట్లలో షెడ్ వేసుకోవాలండి.
ఉమ్, ఉమ్,
ఆ షెడ్ అనేది కూడా ఎక్కువ పెట్టుబడి వేయకుండా రైతు నీట్గా గొట్టాలు అయితే గొట్టాలు, అసలు పిల్లర్ అయితే పిల్లర్ వేసుకొని వాళ్ళకి అక్కడ ఏమైనా కోతులు ఇబ్బంది గట్రా ఏమైనా ఉంటే ఐరన్ రేక్ వేసుకోవాలండి.
ఉమ్, ఉమ్,
లేకపోతే మా సిమెంట్ రేక్ ఉందండి ఇక్కడ మా షెడ్ వేసాం, అటువంటి రేక్ వేసుకుంటే తక్కువ పెట్టుబడితో మనకి షెడ్ అవుతుందండి.
ఓకే. ఉమ్. అంటే మళ్ళీ టెంపరేచర్ పరంగా మళ్ళీ ఏమైనా ఇబ్బంది అయ్యిద్దా గేదెలకి ఏమైనా?
ఏమి ఉండదు సార్, ఏమి ఉండదు.
ఐరన్ కాబట్టి.
టెంపరేచర్ ఐరన్ అయితే కొంచెం వేడి వస్తుందండి.
ఉమ్,
సిమెంట్ రేకు మీద ఐరన్ రేకు కొంచెం వేడి ఎక్కువ వస్తుందండి.
ఉమ్.
ఈ సిమెంట్ రేక్ అయితే వేడి తక్కువ వస్తుందండి.
మళ్ళీ ఆ వేడి వల్ల ఏమన్నా గేదెలకి ఏమైనా ఇబ్బంది కలిగా?
ఆ గేదెలు కూడా ఇబ్బంది అండి, కొంచెం లైట్గా కొంచెం ఇబ్బంది ఉంటుందండి.
ఉమ్, ఉమ్. అయితే ఐరన్ కంటే సిమెంట్ రేకులకి ఎక్కువ ప్రిపేర్ చేస్తారు.
బెటర్ అండి, షెడ్ చేసుకున్న వాళ్ళకి బెటర్ అండి.
ఉమ్.
అయితే కొంచెం కోతులు ఇబ్బంది గట్రా ఏమైనా ఉంటే అవదండి, మరి సిమెంట్ రేక్ వేసుకోవడం అవదు, ఐరన్ రేక్ వేసుకోవాలి.
పగల కొడతాయని. ఉమ్, ఉమ్. డైరీ ఫామ్ రంగంలోకి వచ్చి చాలా మంది లాస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును సార్,
లాభాలు పొందిన వారు వేల మీద లెక్క పెట్టుకోవచ్చు.
అవును.
లాస్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
లాస్ కాకుండా ఉండాలంటే అండి కంపల్సరీగా 10 గేదెలు 12 గేదెలు తీసుకునే రైతు ఎవరైనా ఉంటే ఒక బీహార్ అతను పెట్టుకోవాలండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకి 16,000 నుంచి 18,000 జీతం అండి.
ఉమ్,
మనం పొద్దున్న ఉదయం సాయంత్రం తప్పనిసరిగా షెడ్ దగ్గర ఉండాలండి.
ఉమ్, ఉమ్,
మధ్యాహ్నం కూడా దగ్గరుండి నీళ్ళు ఎట్టుకొని గడ్డి అయితే వేయించుకోవాలండి. మనం అందుబాటులో ఉండి గేదె షెడ్లో మనం ఉండగలిగితే లాభం అనేది వస్తుందండి. లేకపోయి మనం లేకపోయి అతని మీదే ఆధారపడి మనం బయటికి వెళ్ళిపోయినట్లయితే నష్టం వస్తుంది కంపల్సరిగా.
నష్టం వస్తుంది.
చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే అండి, ఏదో మనం పెట్టాం కదా, ఏదో అతను చూసుకుంటాడు కదా అని బయటికి వేరే పనుల మీద వెళ్ళిపోతారండి. దానివల్ల అక్కడ ఉన్నటువంటి మెయింటెనెన్స్ సరిగా లేక లాస్ అనేది ఉంటుందండి. మనం తప్పనిసరిగా మనం ఉండాలండి.
అక్కడ ఉండాలి.
అదే 4 గేదెలు 5 గేదెలు మనిషి అయితే మన ఇంట్లో వాళ్ళు చేసుకుంటారండి చాలా మంది సొంత మనుషులు, మనుషులు పెట్టకుండా.
ఉమ్, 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 ఉమ్,
ఒక ఇద్దరు మనుషులు ఉంటే నీట్గా అట్లా 5 గేదెలు పాలు తీసుకొని గడ్డి తెచ్చుకొని శుభ్రంగా వాళ్ళ పని వాళ్ళకి సరిపోతుందండి.
ఉమ్,
వాళ్ళకి 100% లాభం వస్తుందండి.
ఉమ్,
ఎక్కువ గేదెలు కొనే వాళ్ళకి మనం దగ్గరుండి జాగ్రత్త మెయింటెనెన్స్ చేస్తే లాభం వస్తుంది తప్ప లేకపోతే నష్టం వస్తుందండి.
ఉమ్, ఉమ్,
ఎక్కువ గేదెలు అయితే 4-5 గేదెలు తీసుకున్న ప్రతి ఒక్కరికి లాభం వస్తుందండి, 100% వస్తుంది లాభం అనేది.
ఉమ్, ఉమ్. అయితే జాఫరాబాద్ క్రాసింగ్ అన్నారు మీరు, కొత్తగా వచ్చే రైతులకు అది సజెస్ట్ చేస్తున్నారు.
అవునండి.
పర్ డే ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది జాఫరాబాద్ క్రాసింగ్?
ఇప్పుడు ఈ పాలు విషయాన్ని కూడా వస్తే నేను ఒకటి చెప్పదలుచుకున్నానండి యూట్యూబ్లో అందరు కూడా.
ఉమ్,
ఏంటంటే గతం నుంచి ఇక్కడ ఉన్నటువంటి యూట్యూబ్లన్నీ కూడా 16, 18 రోజుకి 20 లీటర్లు చెప్తా ఉన్నారండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
రోజు మీద 16, 18, 20 లీటర్లు అంటూ ఉన్నారండి.
20. అవును.
కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు గత 4-5 సంవత్సరాల నుంచి రెండు రాష్ట్రాలకి బాగా యూట్యూబ్కి జనాలు అలవాటు పడ్డారు.
ఉమ్,
ఆంధ్ర అప్పుడే ఒకసారి 2 సార్లు వచ్చి వెళ్ళిపోయారండి చాలామంది రైతులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆంధ్రాకి రాజమండ్రి వచ్చి ఇక్కడ ఉన్న డైరీలన్నీ చూసేసి ఒకసారి 2 సార్లు కొనేసుకొని వెళ్ళిపోయి మోసపోయి, తర్వాత మోసపోకుండా ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది మోసపోయి ఉంటారు.
ఉమ్,
వాళ్ళంతా 2 సార్లు అయిపోయిందండి ఇక్కడ రావడం.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొత్తగా వచ్చిన వాళ్ళు అంటే ఎవరు లేరు, చాలామంది వచ్చి వెళ్ళిపోయారండి. అందుకని ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం, ఇక్కడ ఉన్నటువంటి డైరీలు అందరూ తెలుసు చాలా మటుకు రైతులకి.
ఉమ్,
అయితే 18, 20, 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అయితే మాత్రం ఉండొస్తారు ఇక్కడ.
ఉమ్, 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 ఉమ్,
ఒకవేళ ఉన్నప్పటికీ దాని రేటు వేరే ఉంటుంది, దాని మెయింటెనెన్స్ వేరే ఉంటుందండి. 18 లీటర్లు 20 లీటర్లు పాలు ఇవ్వాలంటే మనం మినిమం 1,80,000 2 లక్షలు ఎట్టి కొనాలండి ఒక గేదెను వచ్చి.
ఉమ్,
దానికి రోజుగా 400-500 పెట్టుబడి పెట్టాలండి.
ఉమ్,
అటువంటి గేదెలు గిట్టుబాటు అవ్వండి.
ఉమ్,
నా దగ్గర నేను చెప్పే మాట ఏంటంటే అండి, రైతు సోదరులందరూ కూడా రోజుకి 12 నుంచి 14 లీటర్ల పాలు అయితేనే నమ్మకంగా ఇస్తాయండి గేదెలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు వచ్చిన రైతులు ఎవరైనా సరే అండి 20, 18 అనేది ఉత్తమాటలండి, అన్ని కాదు.
ఉమ్, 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 ఉమ్.
12 నుంచి 14 లెక్క పెట్టుకోవాలి. 16 లీటర్ల పాలు ఇచ్చేది ఓ 40 గేదెలు అనుకోండి, ఆ షెడ్లో ఓ 4-5 గేదెలు ఉంటాయండి పేరుగా, అంతే అండి.
రేరుగా 100లో 1.
అంటే 10, 20లో ఒకటి చూసుకోండి, అలా ఉంటాయండి.
ఉమ్, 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 ఉమ్,
16 పాలు ఇచ్చాయి. 12 నుంచి 14 అయితే 100% గ్యారంటీ ఇవ్వాలి నేను.
ఉమ్,
18, 20 అని గ్యారంటీ ఇచ్చి తోలుకెళ్ళిన తర్వాత రైతుని మోసం చేసి మనం ముందుకెళ్ళడం అయితే జరగదు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఈ వ్యాపారం అనేది భవిష్యత్తులో నిలబడాలి అంటే మనం ఉన్న మాట ఉన్నట్టు చెప్పాలండి.
ఉమ్. అవును.
లేదనుకోండి ఒక 2-3 సంవత్సరాలు స్పీడ్కి వెళ్తుంది, తర్వాత డౌన్ అయిపోతుందండి.
ఉమ్, ఉమ్,
నా ఉద్దేశం ఏంటంటే రైతులు అందరూ చెప్పేది ఏంటంటే 12 లీటర్ల నుంచి 14 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అయితే మాత్రమే ఉంటాయి, నా డైరీలో అయినా వేరే డైరీలో అయినా.
ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ ఇంకోటి జరుగుతుందండి, రైతులు నాకు ఫోన్ చేస్తున్నారండి యూట్యూబ్ చూసి, అన్న పాలు ఎన్ని ఇస్తాయన్నా మన దగ్గర గేదెలు అంటున్నారు.
ఉమ్,
12 నుంచి 14 ఇస్తాయండి అంటున్నాను.
ఉమ్,
అయితే తర్వాత వేరే అతనికి ఫోన్ చేస్తున్నారండి, ఇక్కడ ఉన్న యూట్యూబ్లో ఇంకా వేరే ఉంటారు కదా, ఆ డైరీకి ఫోన్ చేస్తున్నారు. అతను 16 నుంచి 20 చెప్తున్నాడండి, వాళ్ళు లైక్ చేస్తున్నారండి, వెళ్ళిపోతున్నారు.
ఉమ్, ఉమ్. తన దగ్గరికి వెళ్ళిపోతుంది. ఉమ్,
నేను 90 నుంచి 1,30,000 చెప్తున్నాను, వాడు 90 నుంచి 1,30,000 చెప్తున్నాడు.
అవును. ఉమ్, ఉమ్.
అతని దగ్గర 16 నుంచి 20 ఇస్తున్నాయి, మన దగ్గర 12 14 ఇస్తున్నాయి.
అది మాటల్లోనే చేస్తున్నాయి కదా.
అయితే అక్కడికి వెళ్ళిపోతున్నారండి.
ఆ,
వెళ్ళిపోయిన తర్వాత మోసపోయిన తర్వాత సంవత్సరం తర్వాత మాట మళ్ళీ రావాలంటే ఒక సంవత్సరం పడుతుంది రైతు రావాలంటే.
అవును. అవును.
అయినప్పటికీ కూడా నేను ఇలా ఎందుకు చెప్తున్నానంటే అక్కడికి వెళ్ళి మోసపోయి సంవత్సరం పోయిన తర్వాత అబ్బు డైరీ ఫామ్ అంటే గ్యారంటీ, అతను చెప్పినట్టు ఇస్తున్నాయి తప్ప ఎక్కువ కాదు అని నమ్మకం కలగాలని నేనైతే 12 నుంచి 14 లీటర్ల పాలే గ్యారంటీ ఇస్తాను.
ఉమ్. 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 ఉమ్.
16 అని 10 కూడా ఉంటుంది నా దీంట్లో, అంతకు మించి అయితే పాలు ఇవ్వదు సార్.
ఉమ్. ఇప్పుడు 12 కానీ 16 కానీ ఇస్తాయని చెప్తారు, పిండి కూడా చూపిస్తారు. అంటే ఒక రోజు ఒక పూట ఆపితే నెక్స్ట్ డే ఎక్కువ పాలు ఇస్తుంది, మళ్ళీ అది ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత తక్కువ ఇస్తుంది. సో అలాంటి మోసాలు కూడా బాగా జరిగినాయి.
అవును సార్, మీరు చెప్పింది కూడా కరెక్టేనండి.
ఉమ్.
అందుకని రైతులకి ఏం చెప్తా ఉన్నాం అంటే 3 పూటలు పాలు చూడమంటున్నామండి.
ఉమ్.
ఒక రైతు ఏం చేస్తాడంటే సడన్గా వస్తాడు, పాలు చూస్తానంటాడు.
ఉమ్.
ఆ రైతు ముందు కాంట్రాక్ట్ అవుతాడు కదా మనకి, వస్తుందని చెప్పినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే అండి పాలు ఆపుతారండి.
అవును, వస్తున్నా అని చెప్తాడు. ఆపుతారు. ఆ పూట. ఉమ్.
పాలు ఆపి ఏం చూపిస్తారంటే ఇప్పుడు మినిమం అది ఒక 6 లీటర్లు ఇస్తుంది అనుకోండి, దాన్ని ఏం చేస్తారంటే 7-7 చెప్తారు కదా వాళ్ళకి, ఓ పూట ఆపితే ఏమవుతుంది 6 6 12 అంటే 12 ఇవ్వదు కానీ ఒక 8 లీటర్లకి అది దాంట్లో దాచుకుంటుందండి, మొత్తం ఉంటుందండి అది.
ఉమ్. అవును. 12. ఉమ్. దాచుకుంటుంది. అవును. అవును. ఓకే.
మనం 2 పూటలు ఆపేమని 12, 3 పూటలు ఆపేమని 18 ఇవ్వదండి.
ఉమ్.
అది ఇచ్చే పాలు ఉంటాయి, లీటర్ 2 లీటర్లు ఎక్స్ట్రా ఉంటాయి. ఆ రైతు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఆ పాలు కొంచెం ఎక్స్ట్రా చూపించి మరుసటి రోజు కూడా మ్యాక్సిమం సరిపెడతారండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా కాకుండా మనం వచ్చిన తర్వాత 2 పూటలు మనం క్లారిటీగా ఇంటికాడ చూసినట్లయితే గ్యారెంటీగా దొరుకుతారండి.
ఉమ్. 2 పూటలు చూసు, ఉదయం సాయంత్రం చూసుకుంటే సరిపోద్ది.
చూసుకుంటే మనకు క్లారిటీ వస్తుంది. ఒక పూట చూస్తూ వెళ్తే మటుకు పాలు ఎక్కువ ఇస్తాయి ఇక్కడ, ఆడికెళ్ళి తక్కువ ఇస్తే మనకి చూపించారు కదా అక్కడ మనం మోసం జరుగుతుందని చెప్పేసి రైతులు అనుకుంటా ఉన్నారండి.
ఉమ్. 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 ఈ వాతావరణానికి ఇప్పుడు హర్యానా కావచ్చు, రాజస్థాన్ ఎక్కడో కొనుక్కొస్తారు మీరు. అక్కడ కొనుక్కొచ్చిన దానికి ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాతావరణానికి సరిపోక అక్కడ ఇచ్చిన పాల కంటే ఇక్కడ తక్కువ ఇస్తుంది అంటారు, అది నిజమేనా?
నిజమేనండి. అది ఎలాగంటే అండి, మీరు అన్నది పాయింటే, డైరెక్ట్గా హర్యానా నుంచి కానీ గుజరాత్ కానీ మనం అక్కడి నుంచి లోడ్ ఎక్కించుకొని ఇక్కడ తీసుకొచ్చినట్లయితే 100% వాతావరణం పాలు తక్కువ ఇస్తాయండి.
ఉమ్. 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 ఉమ్.
గేదెలు కూడా రికవర్ అవ్వడానికి నెల రోజులు పడుతుందండి.
ఉమ్.
అందుకని మేము ముందుగా ఏం చేసామంటే అండి, ఈ 4-5 సంవత్సరాల నుంచి 3 నెలలు 4 నెలలు ప్రెగ్నెంట్ తెస్తాం అన్నామండి.
ఉమ్.
అక్కడి నుంచి తెచ్చి మన 2 రాష్ట్రాల్లో ఇక్కడ మనం మేపడం, మన వాతావరణం అలవాటు చేయడం వల్ల ఈ 6-7 నెలల్లో సెట్ అవుతున్నాయి.
సుడిగా ఉన్నాయి తెస్తారు. ఉమ్. ఉమ్.
సెట్ అయిన గేదెలు మనం ఇక్కడ డైరీకి వచ్చి పంపిస్తే వెంటనే మనకి రన్నింగ్లో ఉంటాయండి.
ఉమ్. ఓకే.
మేత విషయంలో ఇబ్బంది లేదు సార్.
ఓకే, ఫైనల్గా చెప్పండి, అంటే ఎలాంటి ఫీడ్ పెడతారు గేదెలకి?
మేము దానా అయితే అండి జొన్నలు వేస్తామండి, మిక్సింగ్ వేస్తాం, తవుడు వేస్తామండి, ఆ 3 వేస్తామండి.
ఉమ్. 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 ఉమ్.
ఒకవేళ లేకపోయింది అనుకోండి తవుడు, పత్తి చెక్క,
ఉమ్. ఉమ్.
మిక్సింగ్, ఆ 3 పెడతామండి మేము.
ఉమ్. ఉమ్.
గడ్డి అయితే సూపర్ నేపియర్ ఉంచుతారు, అది వేస్తామండి గడ్డి.
ఉమ్. ఉమ్.
అంతకు మించి అయితే ఏం పెట్టమండి, వాటర్ పెడతాం. డైలీ గేదెలని శుభ్రంగా నీట్గా తయారు చేస్తామండి.
అంటే ఈ 3 జాతుల గేదెలకు కూడా డైలీ రోజువారీగా ఖర్చు సేమ్ అవుతుందా? ఒక జాతికి ఎక్కువ, ఒక జాతికి తక్కువ
ఓకే ఓకే అండి. అదే ఇది గేదె జాతి వేరే అని చెప్పేసి దానికి సెపరేట్ ఏమి ఉండదు సార్.
ఉండదు.
అన్నిటికీ మెయింటెనెన్స్ ఒకటేనండి, దానాలు ఒకటే, గడ్డి ఒకటేనండి.
ఉమ్. పర్ డే ఎంత ఖర్చు అవుతుంది ఒక గేదెకి?
ఒక గేదెకి వచ్చి 100 రూపాయలు అవుతుంది ఉదయం సాయంత్రం.
100 రూపాయలు అవుతుంది.
అవునండి. అంటే రైతులు కూడా ఏంటంటే ఎక్కువ రేట్లు ఇప్పుడు ఉన్నాయండి దానాలు.
ఉమ్.
ఒక కేజీ వచ్చి 25 రూపాయలు 20 రూపాయలు దానా ఉందండి.
ఉమ్. ఉమ్.
అటువంటిది కాకుండా మనకి దానాలన్నిటిలో తక్కువ మెయింటెనెన్స్ అయ్యే దానా చూసుకోవాలంటే రైతులు.
ఉమ్.
ఏంటంటే ఖర్చు అంతా దాని మీద పోతే మనకు ఆదాయం తక్కువ వస్తుందండి.
ఉమ్.
అందుకని ఏంటంటే తక్కువ దానా ఉన్న రేటు చూసుకొని మెయింటెనెన్స్ తగ్గించుకోవాలండి.
ఉమ్.
మ్యాక్సిమం మెయింటెనెన్స్ తగ్గించుకుంటే బాగా లాభం వస్తుందండి.
ఉమ్. అబ్బు గారు, చివరిగా ఒక ప్రశ్న అడుగుతా, నిజం చెప్తా అంటే అడుగుతా.
చెప్తాను సార్, 100% చెప్తానండి.
ఉమ్.
ఈ రోజుతో పోయేది కాదండి వ్యాపారం అనేది.
ఉమ్.
భవిష్యత్తు నిలబడాలంటే నిజాలు మాట్లాడితేనే భవిష్యత్తు ఉంటుందండి.
ఉమ్.
అబద్ధాలు ఆడేవాడికి తక్కువ రోజుల్లోనే క్లోజ్ అయిపోతారండి ఎవరైనా అంతే.
మార్కెట్లో చాలా మంది గేదెల సప్లైదారులు, వాళ్ళందరినీ కాదు అని అబ్బునే నమ్మడానికి ప్రధాన కారణం ఏం కావాలి?
అబ్బునే నమ్మాలంటే ఇప్పుడు నేను చెప్పాను, ఇందాక ఒక మాట చెప్పాను మీకు. నేను రోజుకి 12 నుంచి 14 చెప్తానండి. ఫోన్ చేసినా ఫోన్ చేయకపోయినా, యూట్యూబ్లో చూసిన వాళ్ళు ఎవరు నాకు ఫోన్ చేసినా 12 నుంచి 14 ఇస్తాయండి. మీరు నా దగ్గరికి వచ్చి తీసుకోండి, అలా ఇష్టపడితే తీసుకోండి, లేకపోతే 18, 20 అనే మాట వస్తు మాటలనే చెప్తానండి. అలా నమ్మకంతో నా దగ్గరికి వచ్చినట్లయితే 100% ఆ రైతుకి నమ్మకం కలిగి ఆ రైతే 10 మందికి చెప్పడం జరుగుతుందండి. దాని మీద అబ్బు అని అంటే కొంచెం నమ్మకం ఉందండి చాలా మందికి. అది సార్.
అబ్బు డైరీ ఫామ్లో దాదాపుగా 20 నుండి 25 గేదెలు ఉన్నాయని చెప్తున్నారు. ఒక గేదె రోజుకు 12 నుండి 14 లీటర్ల పాలు ఇస్తుందని చెప్తున్నారు. తన దగ్గర 3 జాతుల గేదెలు ఉన్నాయి. అంటే జాఫరాబాద్ కావచ్చు, బన్నీ కావచ్చు, ఇంకా క్రాసింగ్ కావచ్చు, 3 జాతుల గేదెలు ఉన్నాయని చెప్తున్నారు. తను మాత్రం జాఫరాబాద్లో క్రాసింగ్నే ఎక్కువ సజెస్ట్ చేస్తున్నాడు. దాన్ని తీసుకుంటే ఏ రైతు నష్టపోయే అవకాశం ఉండదు. సో దానికి మెయింటెనెన్స్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. అంటే రోజుకు 100 రూపాయలు మెయింటెనెన్స్ ఉంటుందని చెప్తున్నారు. సో ఎవరికైనా గేదెలు కావాలనుకుంటే అబ్బుని కాంటాక్ట్ కావచ్చు. తన నెంబరు మన డిస్ప్లే మీద ప్లే అవుతుంటుంది. సో ఒక గేదె 90 నుండి 1,30,000 వరకు ఖర్చు అవుతుందని చెప్తున్నారు. ఎవరైనా గేదెలు పెట్టుకోవాలనుకుంటే అన్ని గేదెలు ఒకటేసారి పెట్టుకోకుండా ఒక 20 గేదెలు మీరు పెట్టుకోవాలనుకుంటే ఫస్ట్ ఒక 10 తీసుకోండి, దాని తర్వాత ఒక 3-4 నెలల తర్వాత ఇంకో 5 తీసుకోండి, తర్వాత ఇంకో 5 తీసుకోండి. దాని ద్వారా ఎప్పుడు కూడా పాలు ఆగిపోయే అవకాశం ఉండదు. రీసైక్లింగ్ అంటే ఎప్పుడు కంటిన్యూగా పాలు వస్తూనే ఉంటాయి. మీరు ఒకటేసారి 20 తీసుకుంటే ఒకటేసారి ఇంకిపోయే పరిస్థితి ఉంటుంది. మళ్ళీ అవి డెలివరీ అయినాక వాటిని ఫ్రీగా మీరు మేపాల్సి ఉంటుంది, వాటికి మెయింటెనెన్స్ భరించాల్సి ఉంటుంది అని చెప్పేసి అబ్బు గారు చెప్తున్నారు. ఎవరైనా గేదెలు కావాలనుకుంటే నమ్మకంగా నేను ఇస్తాను. ఫస్ట్ వచ్చి చూసుకోండి. అంటే ఒక్క పూట కాదు, 2 పూటలు ఉండండి. 2 పూటలు పాలు పిండడం తీసిన తర్వాతనే వాళ్ళు చూసుకొని నచ్చిన తర్వాతనే తీసుకెళ్ళవచ్చు అని చెప్తున్నారు. మార్కెట్లో అనేక రకమైన మోసాలు ఉన్నాయని చెప్తున్నారు. ఆ మోసాలన్నిటికి కూడా తను ఇచ్చారు, సలహాలు ఇచ్చారు. ఎలా మోసపోకూడదన్నది అబ్బు గారు చెప్పడం అయితే చూసాం. అయితే ఈ వారం ఈ అబ్బు డైరీ ఫామ్ వీడియో అయితే చూపించాను. మరో వారం మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను.